Hi guys, welcome to Madhavi Cookery. ఈరోజైతే వర్షం వస్తుందండి. ఈవినింగ్ నుంచి వర్షం ఆగకుండా వస్తుంది. క్లైమేట్ అయితే చాలా చాలా చల్లగా ఉంది. వర్షం కూడా చాలా పెద్ద వర్షం వచ్చి ఆగి మళ్ళీ మళ్ళీ పడుతూనే ఉంది. ఆగడం అయితే ఆగలేదు. ఈ వర్షంలో వేడి వేడిగా పకోడీ వేసుకుంటే ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది కదా. వచ్చేయండి మరి చేసేసుకుందాం. ఆనియన్స్ తీసుకొని చక్కగా చీలికలు చీలికలుగా కోసుకోవాలన్నమాట. అంటే మనం బంగాళదుంప కూరకి ఎలా కోసుకుంటాము, నిలువుగా కోసుకుంటాం కదా, అలా కోసుకొని దానికి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఆ ఉల్లిపాయ ముక్కలు చీలికలు చీలికలుగా ఆల్రెడీ ఉన్నాయి కదండి, ఈ ఉప్పు వేసి కలపడం వల్ల దాంట్లో ఉన్న తేమ అనేది బయటకు వస్తుంది, ఉల్లిపాయల్లో ఉన్న తేమ అనేది. నెక్స్ట్ కారం కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా అలా కలుపుతూ ఉంటే దాంట్లో ఉన్న తేమ అనేది బయటకు వచ్చి అవి తడి తడిగా ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ వాటర్ పట్టవు. అలా పిసకడం వల్ల వాటర్ కంటెంట్ అనేది చాలా తక్కువ పడుతుంది. వాటర్ కంటెంట్ తక్కువ పట్టినప్పుడు ఏమవుతుంది, oil ఎక్కువగా లాగదనమాట. మనము ఆయిల్లో వేసినప్పుడు oil అనేది ఎక్కువగా లాగదు, డ్రైగా ఉంటాయి కాబట్టి, వాటర్ ఎక్కువ పట్టదు కాబట్టి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అయితే నేను శనగపిండి వేస్తున్నానండి. ఎక్కువైతే వేయట్లేదు, జస్ట్ ఓన్లీ టూ స్పూన్స్ వేస్తున్నాను. అంటే మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి, ఉల్లిపాయలు ఎన్ని తీసుకుంటారు అనే దాన్ని బట్టి వేసుకోండి. శనగపిండి అయితే నేను తక్కువ మోతాదులో వేస్తున్నాను. నెక్స్ట్ బియ్యం పిండి యాడ్ చేస్తున్నానండి. బియ్యం పిండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్, ఏదైతే స్పూన్తో మీరు శనగపిండి వేసుకున్నారో దాంతోనే బియ్యం పిండి యాడ్ చేసుకోండి, ఒక ఫోర్ స్పూన్స్ అనమాట. ఫోర్ స్పూన్సే కాదు, ఇంకా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం, మనకి క్వాంటిటీని బట్టి అనమాట. ఎంతమంది ఉన్నాము, ఎంత కావాల్సి వస్తుంది పిండి అనేది ఎవరికి వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే నెక్స్ట్ కూడా మళ్ళీ కలుపుతానండి. ఇప్పుడు ఒకసారి దీంట్లో ఉన్న తేమతోనే అది కలుపుతున్నాను చూడండి, వాటర్ యాడ్ చేయకుండా. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తాను. చేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం బియ్యపిండి కలుపుతాను. ఇలాగే వేస్తే ఎలా ఉంటుందంటే అది ఆనియన్ రోల్స్ తినే ఉంటారు కదా, ఆనియన్ రోల్స్లా ఉంటాయి. ఎక్కువ ఆనియన్స్ కనిపి కనిపిస్తున్నాయి చూడండి మీకు ఉల్లిపాయలు. అయితే ఇంకొంచెం బియ్యపిండి వేయడం వల్ల కొంచెం మెత్తగా క్రిప్సీగాను ఉంటాయి, మెత్తగా మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. ఇంకొంచెం బియ్యపిండిని కలుపుకోవడం వల్ల పిండి మాత్రం ఇలా చక్కగా గట్టిగా ఉంటేనే మనకి oil ఎక్కువగా పీల్చకుండా లైట్గా ఉంటుంది అనమాట. చూడండి, నేను ఇంకొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ మళ్ళీ, లేదంటే టూ స్పూన్స్, మీ ఇష్టం అండి, క్వాంటిటీని బట్టి మీరు కలుపుకోవచ్చు అనమాట. బియ్య పిండి వల్ల మనకు వచ్చే ప్రాబ్లం అయితే ఏం లేదు కదా. శనగపిండి అయితే చాలామందికి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి తినరు.
మనం బియ్యం పిండి కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. దీంట్లో సోడా ఉప్పు అలా కూడా ఏం వేయవసరం లేదండి, చక్కగా వస్తాయి. ఉల్లిపాయల్ని ఎంతసేపు ఎక్కువ మనము పిసుకుతామో దాన్ని బట్టి మెత్తగా చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు బాండి పెట్టుకొని oil పోసుకోండి. డీప్ ఫ్రైకి ఎంతైతే సరిపోతుందో అంత oil పోసుకోండి. నేనైతే స్టవ్ ఆన్ చేశాను. పిండి కన్సిస్టెన్సీ అనేది చూడండి ఒకసారి ఎలా ఉందో, చక్కగా గట్టిగా ఉంది కదా. వాటర్ అయితే నేను ఎక్కువ యాడ్ చేయలేదండి, మీకు చెప్తూనే ఉన్నాను కదా వాటర్ ఎక్కువ యాడ్ చేయవసరం లేదు. oil అయితే హీట్ అయింది చూడండి, చక్కగా అలా పకోడీ వేసేసుకోవడమే. మనకి బయట తినే పకోడీ కన్నా కూడా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చాలామంది బయట ఫుడ్ అనేది ఇష్టపడుతూ ఉంటారు. ఆ పకోడీ కన్నా కూడా ఇవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇలాగా. టైం అయితే ఎక్కువ పట్టదండి, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపే పడుతుంది. ఆనియన్స్ కోయడం ఒక్కటే మనకి టైం పట్టేది, విడిగా పెద్దగా టైం ఏం పట్టదండి. ఇవి ఫ్రై అవ్వడం కూడా వెంట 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 వెంటనే అయిపోతాయి చూడండి. చక్కగా మనకి brown colour, golden brown colour వచ్చే వరకు ఉంచుకోండి. చక్కగా కలర్ చూసారా ఎలా వచ్చేస్తున్నాయో. oil కూడా మనకి ఎక్కువైతే లాగదు. చూడండి ఒకసారి ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద కానీ, ఇంట్లో ఎవరైనా పిల్లలనే కాదు మనం పెద్దవాళ్ళం కూడా అందరూ చక్కగా తినొచ్చు. ఈవినింగ్ టైం అవనివ్వండి, మార్నింగ్ టైం అవనివ్వండి, మన ఇష్టం అది, మనకున్న టైంని బట్టి చేసుకుంటాం కదా. చూడండి చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి చూడండి. ఇప్పుడు వీటిని తీసుకొని మళ్ళీ వెంట వెంటనే నెక్స్ట్ ఇంకో వాయి వేసేసుకుంటాం కదా. నేనంటే వీడియో కోసం ఫస్ట్ వాయి మీకు ఇలా చూపించాను, నెక్స్ట్ ఇంకో వాయి వే వాయి కూడా వేసేస్తాను అనమాట. మనకి దీంతో అల్లం పచ్చడి కానీ, లేదు టమాటా సాస్ కానీ, కిచప్ ఏదైతే ఉందో దాంతో తింటే చాలా బాగుంటాయి అన్నమాట. కొంతమంది అయితే ఉట్టివే తినేస్తారు ఇవేమీ నంచుకోకుండా. నేనైతే ఇంట్లో ఆ టైంకి నాకు అవైలబిలిటీ ఏముందంటే టమాటా టమాటా కాదండి ఇది అల్లం చట్నీ, అల్లం చట్నీ ఉంది, దాంతో సర్వ్ చేశాను అనమాట నేను. నెక్స్ట్ ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నాను. కానీ ఎంత టేస్ట్గా ఉంటాయంటే ఒక్కసారి ట్రై చేయండి, ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ బిలోనే అయిపోతాయి మనకి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, మెత్తగాను ఉన్నాయి ప్లస్ క్రిప్సీగా కూడా ఉన్నాయి అన్నమాట. అల్లం చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి ఇవైతే, తింటే మామూలుగా లేదు. ప్లేట్ మనకి ఫైవ్ మినిట్స్లో ఖాళీ అయిపోయి అక్కడ పెడతారు, పిల్లలు అవనివ్వండి పెద్దవాళ్ళు అవనివ్వండి. ప్లస్ దీన్ని అన్నంలో నంచుకున్నా కూడా బాగానే ఉంటాయండి ఈ పకోడీ. మనం ఎక్కువ పిండి యాడ్ చేయలేదు కదా, అన్నంలో నంచుకుని తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో ఏ సోడా అవసరం లేదు, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అవసరం లేదు, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. Try it.